నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇన్ని రోజులు karnataka రైతులపై వక్ఫ్ పగబట్టింది. రైతుల భూములు తమవేనంటూ ప్రకటన చేసింది. ఇప్పటి వరకు గుళ్ళు అయిపోయినాయి, ఊళ్ళు అయిపోయినాయి, గుడి ఆస్తులు అయిపోయినాయి, పార్లమెంట్ అయిపోయింది, ఆదాని బిల్డింగ్ అయిపోయింది. ఇక వీళ్ళకి కనబడుతుంది ఎవరంటే రైతులు. రైతుల మీద పగబట్టినట్టే ఉన్నారు. మహారాష్ట్రలోని లాతూర్పై వక్ఫ్ కనుబడింది. లాతూర్ జిల్లాలో రైతులకు సంబంధించిన 300 ఎకరాల భూమి waqf board క్లెయిమ్ చేసుకుంది. ఇప్పుడు ఈ వివాదం తీవ్ర చర్చనీయాంశమైంది. వక్ఫ్ ఏకపక్ష ప్రకటనలపై రైతులు మండిపడుతున్నారు. ఈ భూములు తమకు తరతరాలుగా సంక్రమించాయని పేర్కొన్నారు. తమ వంటూ వక్ఫ్ నోటీసులు పంపడం ఏంటని మండిపడుతున్నారు. దాదాపు 100 మంది రైతులకు నోటీసులు అందాయని వారు పేర్కొన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ట్రిబ్యునల్లో 2 సార్లు విచారణ జరిగిందని, ఈ నెల 20న మరోసారి విచారణ జరుగుతుందని తెలిపారు. karnataka లోనూ రైతుల భూములపై క్లెయిమ్. karnataka లోని విజయపురాలో వక్ఫ్ ఆస్తుల అంశం తీవ్ర వివాదాన్ని రేపింది. వక్ఫ్కి సంబంధించిన భూ సర్వేలు, వక్ఫ్ ఆస్తుల ఖాతాల మార్పులను వేగిరం చేయాలని karnataka మైనారిటీ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ అధికారుల్ని ఆదేశించడంతో వివాదం రేగింది. తమకు తమ పూర్వీకుల నుంచి భూములు వచ్చాయని, తాము పంటలు పండించుకునే భూములు వక్ఫ్ భూములు ఎలా గుర్తిస్తారంటూ రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజుల పాటు మంత్రి అహ్మద్ ఖాన్ విజయపూర్లో పర్యటించారు. ఈ సందర్భంగా వక్ఫ్ ఆస్తులు అదాలత్ నిర్వహించి వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, వాటి పురోగతిని సమీక్షించారు. నెల రోజులుగా సర్వేలు పూర్తి చేయాలని, లెక్కల్లో చూపని వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన సర్వేలు పూర్తి చేయాలని ఆదేశించారు. టికోడా తాలూకాలోని హన్వాడ గ్రామంలోని రైతులు మంత్రి నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరసన కూడా తెలిపారు. దాదాపు 1200 ఎకరాలు చట్టవిరుద్ధంగా waqf board ఆస్తిలో చేర్చేందుకు సన్నద్ధమవుతున్నారని, అవన్నీ తమ పూర్వీకుల నుంచి తమకు వారసత్వంగా వచ్చిన భూములని పేర్కొంటున్నారు. తమ భూముల్లో అసలు దర్గానే లేదని, కానీ తమ భూములు షా అమీనుద్దీన్ దర్గాకు సంబంధించినవని అధికారులు అంటున్నారని రైతులు మండిపడుతున్నారు. ఈ భూములపై సర్వ హక్కులు వక్ఫ్కి ఉన్నాయని అధికారులు అంటున్నారు, రైతులు పేర్కొన్నారు. వందలాది మంది రైతులు మంత్రి నిర్ణయాన్ని, అధికారుల చర్యల్ని నిరసిస్తూ రోడ్డెక్కారు. ఈ భూములు తమవేనని స్పష్టమైన ఆధారాలున్నా తమ భూమిని వక్ఫ్ పరిధిలో వని రికార్డులను తారుమారు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ పూర్వీకులు ఈ భూమిని వక్ఫ్ బోర్డుకి విరాళంగా ఇవ్వలేదని లేదా విక్రయించలేదని, రాజకీయ లేదా ఆర్థిక ప్రయోజనాల కోసం రికార్డులను తారుమారు చేశారని మండిపడుతున్నారు. తమ సమస్యలను పరిష్కరించకుంటే మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రైతులు హెచ్చరించారు. న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటామన్నారు. టికాయత్ లాంటి వాళ్ళు లేని రైతు సమస్యను సృష్టించి ఢిల్లీలో చేస్తారు. రండి, ఇక్కడ పండించే రైతు భూమిని వక్ఫ్ కన్ను లాగేసుకుంటోంది. అధికారులు, రాజకీయ పార్టీలు కొమ్ము కాస్తున్నాయి. తెలంగాణలో కూడా దాదాపు నిజామాబాద్ దగ్గర అనుకుంటా కొన్ని వందల ఎకరాల భూమి వక్ఫ్ అని చెప్తున్నారు. పండించే రైతు లేకపోతే ఏమవుతాం? అసలు ఎక్కడిది వక్ఫ్, ఎక్కడిది అసలు, దాని అర్థం ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దానికి దాసోహం అనేలాగా భారతదేశ భూముల్ని చేసేసింది? అత్యంత ఆస్తులు కలిగినట్టు ఈరోజు వక్ఫ్ అవతరించడానికి కాంగ్రెస్ చేసిన పాపం ఏంటి అనేది క్లియర్గా కనిపిస్తోంది. అరే, రైతు పొట్ట కొట్టడం ఏంది బై? చాతనైతే రైతుకు సహాయం చేయండి, రైతు భూమిని లాక్కోవడం ఏంది? అసలు దానం, దయ అనేవి మా దగ్గర ఉంటాయని చెప్తున్నారు. మరి లాగేసుకుంటున్న వక్ఫ్ ఆస్తుల విషయంలో ఎక్కడ కనిపిస్తోంది కేంద్ర ప్రభుత్వం? సార్ మోదీ గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, నిజమే 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చట్టాలను మొత్తం, రాజ్యాంగాన్ని మొత్తం తమ ఇష్టానుసారంగా మార్చుకున్నారు. ఇప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది పెను ప్రమాదంగా మారుతుందని మీరు ఆలోచించవచ్చు. మీకు ఏ ఆలోచన అయినా ఉండొచ్చు సార్, కానీ మీరు ఆలోచించే లోపు ఇక్కడ వక్ఫ్ కబంధ హస్తాలలో రైతుల ప్రాణాలు పోయేలాగున్నాయి, భూములు పోయేలాగున్నాయి. మీకు తెలుసో లేదో, ఒక రైతు అప్పైతే ఆత్మహత్య చేసుకుంటాడు కానీ భూమిని అమ్మాలి అనుకోడు. ఎందుకు తెలుసా? ఆ భూమిని అమ్మేసిన రోజు మానసికంగా రైతు చచ్చిపోయినట్టు లెక్క కాబట్టి, మానసికంగా చచ్చడం కంటే శారీరకంగా చావడమే బెటర్ అని చెప్పేసి ఆ భూమిని అమ్మడం వదిలేసి ప్రాణాలు తీసుకుంటాడు. అలాంటి భూమిని ఉత్త పుఖ్యానికి waqf board అని, వక్ఫ్ ల్యాండ్ అని అప్పచెప్తుంటే ఎవరికి చెప్పుకోవాలో, దాని మీద ఎలా పోరాడాలో, ఏం చేయాలో తెలియక కన్నీరు మున్నీరు అవుతున్నారు సార్. ఇంకా ఎలా, ఇంకా ఎప్పుడు దీని మీద నిర్ణయం? మీరు సమాధానం చెప్పాలి దీనికి. నిర్ణయాలు సిఏ అమలు చేస్తున్నాం, ఎన్ఆర్సీ అమలు చేస్తున్నాం, మత మార్పిళ్లకు చట్టాలు తీసుకొస్తున్నాం, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయకూడదని చెప్తున్నాం. కానీ ఏవి సార్ గ్రౌండ్ లెవెల్లో అమలు అవుతున్నాయి? అవన్నీ పక్కన పెట్టండి. పండించే రైతు పండే భూతల్లిని దూరం చేస్తున్నారు. ఆ భూతల్లి ఎలా మన పొట్ట నింపుతుందన్నది ఆ రైతన్నకు మాత్రమే తెలుసు. అలాంటి రైతన్న కడుపు కొడుతున్నారు. వక్ఫ్ బోర్డులో సవరణ జరగాల్సిందే అని ముస్లింలలో సంబంధించిన చాలామంది సోదరి సోదరీమణులే చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఒక సంస్థకి ఇంతటి హక్కులు ఉండడం అనేది పెను ప్రమాదం. దీనికి ముక్కుతాడు వేయకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పడం కంటే చెల్లించుకునే బదులు ప్రాణాలు తీసుకోవడం బెటర్ అనిపిస్తోంది. అదే పరిస్థితి వస్తుందేమో. చూస్తున్న పరిణామాలు అలానే అనిపిస్తున్నాయి. ఒక పక్కన అయ్యప్ప స్వాముల మీద దాడులు, ఇంకో పక్క విగ్రహాల ధ్వంసాలు, ఏంద్రాబాయ్ అంటే వాళ్ళు పిచ్చోళ్ళు అనడం, ఇంకో పక్క నుంచి వర్క్ పేరుతోటి డేగ కన్నులాగా వేసి భూముల్ని లాక్కోవడం, ఇవన్నీ చూస్తుంటే ఎంతో కాలం పట్టదు భారత్ బంగ్లాగా మారడానికి. మోదీ ఉన్నారు, హిందువుల్లో చైతన్యం ఉంది, పోరాటం చేస్తున్నారు అంటే ఎక్కడ ఎక్కడా ఈ దేశంలోనే ఎక్కడ కాపాడుకోగలుగుతున్నాం ఒక్కసారి చెప్పండి. కానీ పోరాడేందుకు సిద్ధంగా ఉండండి. అది ఎలాంటి పోరాటమైనా అయి ఉండొచ్చు. ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి. ప్లీజ్ రైతులకు సాయం చేయండి, రైతులకు మానసిక స్థైర్యాన్ని నింపండి. కానీ రైతు నుంచి భూమిని లాగేసుకోకండి. అంతకంటే అంతకంటే దారుణం మరొకటి ఉండదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ చాలా బలాన్ని ఇస్తుంది. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి సంకల్పానికి చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం, వ్యాపార ప్రకటనల కోసం R voice number 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.